బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, భారతదేశం కల్చర్ను నిలబెట్టిన మహనీయులని, బీసీలు అంటే వెనుకబడిన కులాలు కాదు, వెన్నెముక కులాలని నమ్మకానికి నిదర్శనమని, బీసీ కులాలు కష్టపడే తత్వం, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం మన నైజమని తెలుగుదేశం పార్టీ బీసీ నేతలంతా నొక్కి వ్యాఖ్యానించారు. ఇక బీసీలంతా ఎన్నడూ తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారని, ఆ దిశగానే తెలుగుదేశం హయాంలో కూడా బీసీల సంక్షేమానికి పెద్దపీట వేయడం జరిగిందని ముక్తకంఠంతో అన్నారు. టీడీపీ నగరాధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు అధ్యక్షతన బీసీ సాధికార సమితి శెట్టిబలజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్యబాబు నేతృత్వంలో టీడీపీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడ్డిగ రాధ, నగర బీసీసీఎల్ అధ్యక్షులు బుడ్డిగ రవి పర్యవేక్షణలో ఆనంద రీజెన్సీ పందిరి హాల్లో శెట్టిబలజ గౌడ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా శాసన మండలి మాజీ డిప్యూటీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ హాజరయ్యారు.
వరకు కూడా మనం నిత్యావసరాలు కానించి మనం కట్టే కరెంట్ బిల్ కానించి అన్ని కూడా ఏ విధంగా ఉంది జగన్ రెడ్డి ప్రభుత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.
రిజర్వేషన్ కల్పించడం వల్ల అని చెప్పి మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. మనం అందరం కూడా ఇక్కడ ఏదో జీవనాధారం చేసుకుంటాం. కానీ శెట్టిబలిజ చాలా మంది పల్లెటూరులో ఈ రోజు కూడా కళ్ళు లేక కొబ్బరి చెట్లు ఎక్కి కాయలు తీసి దింపులు తీసి ఎంతో మంది తొంభై ఏడు కుటుంబాలు రోడ్డు మీద పడిపోతే ఈ రోజు వరకు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళందరినీ ఎంతో ఏడిపిస్తున్న ఈ దుర్మార్గుడికి ఓటేయమంటారా అని ఈ వేదిక మీద అడుగుతున్నాం. రేపు అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు సీట్లు అంటారా, ఇప్పుడు రాజ్యాధికారం కావాలి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా శెట్టిబలిజ గౌడ్లను గుర్తిస్తుంది. ఎందుకంటే మనకి టీటీడీ బోర్డు చైర్మన్ ఇచ్చిన చరిత్ర ఏమైనా ఉందంటే బీసీలకు గౌడ్లకు ఒక బీసీకి ఇచ్చాడా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో కూడా టీటీడీ అంటే మనకి ఎంతో ముఖ్యమైన దేవాలయం. అలాంటి దానికి మన కులస్తుడు చైర్మన్ గా ఉన్నాడంటే అది మన కులానికి. రేపు అధికారంలోకి వచ్చినంటే మన గీత కార్మికులు చెట్టు పని పడిపోతే మళ్ళా తక్షణం ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు ఆర్థిక సాయం ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్పడం జరిగింది. ఆ పాంప్లెట్లు వాళ్ళతోనే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, పితాని సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో వాళ్ళకి చెప్పడం, వాళ్ళకు కూడా సుముఖంగా చేయడం, వాటి పాంప్లెట్ వేసి మనందరం కూడా మీ అందరికి ఎందుకు పంచిపెట్టారంటే ఈ పాంప్లెట్ మనం అందరం కూడా బయటికి వెళ్ళి చెప్పాలి ఇప్పుడు. ఎందుకంటే ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు జనసేన అధికారంలో రాకపోతే ఇక్కడ మన కులం చాలా నష్టపోతుందని మనం అందరం కూడా గుర్తించుకోవాలి. ఏ ప్రభుత్వం కూడా ప్రవేశపెట్టిన పథకం బ్రాందీ షాపుల్లో బారుల్లోనే ట్వంటీ పర్సెంట్ ఈ చంద్రమోహన్ ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు మన కులం గుర్తు రాలేదా, ఇప్పుడు గుర్తొచ్చిందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాను. రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. రామచంద్రపురం రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అంటే కులానికి ఎంతో గొప్ప ఇచ్చేసిన వ్యక్తి.